వరిలో రైతులు, వినియోగదారుల మన్ననలు పొంది మంచి మార్కెట్ డిమాండ్ ఉన్న రకం Samba Masuri. B P T five two zero four రకానికి చీడపీడలను తట్టుకునే శక్తి లేకపోయినప్పటికీ దీనిలో ఉండే కొన్ని ప్రత్యేకమైన గుణాల కారణంగా రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. అధిక దిగుబడి, మంచి గింజ, అన్నం నాణ్యత, చేను మీద పడిపోని లక్షణాలు ఈ రకం వరిలో ఉన్నాయి. సాధారణంగా దీర్ఘకాలిక రకాలను సాగు చేయడం వల్ల అధిక నీరు, విద్యుత్ వాడకమే కాకుండా పచ్చిరొట్ట పంటలను భూమిలో కలియదున్నడానికి తగినంత సమయం ఉండదు. కాబట్టి తెలంగాణలో మధ్య స్వల్పకాలిక రకాలను రైతులు సాగు చేయడం వల్ల సాగు ఖర్చును, వనరుల వినియోగాన్ని తగ్గించి నికరాదాయం పెంచుకోవచ్చు. బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్కి మార్కెట్లో ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని ఈ రకానికి ప్రత్యామ్నాయంగా కొత్త వరి రకాన్ని రూపొందించారు శాస్త్రవేత్తలు. వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం కలిగిన డబ్ల్యూజీఎల్ నైన్ సిక్స్ టూ అనే సన్నగింజ రకాన్ని వరంగల్ టూ అనే పేరుతో రాష్ట్ర విత్తన విడుదల కమిటీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో విడుదల చేసింది. ఈ రకానికి ఉన్న దిగుబడి సామర్థ్యం B P T five two zero four కన్నా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల ముందే కోతకు రావడం, కొంతవరకు అగ్గి తెగుళ్లను తట్టుకునే గుణం వల్ల పరిశోధన స్థానంలో రైతుల పొలాల్లో క్షేత్రస్థాయిలో జరిపిన వివిధ పరీక్షల్లో B P T five two zero four కన్నా మేలైన ఫలితాలను ఇచ్చింది. మొక్కలు మధ్యస్థ పొట్టిగా అంటే తొంభై నుంచి నూట ఐదు సెంటీమీటర్ల వరకు పెరుగుతాయి. ఎకరాకు ఇరవై ఆరు నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడిని అందిస్తోంది. తెలంగాణలో వానాకాలం, యాసంగి పంట కాలాల్లో సాగుకు అనువైంది. ధాన్యం గింజ పొడవు ఏడు పాయింట్ నాలుగు ఒకటి మిల్లీమీటర్లు, వెడల్పు ఒకటి పాయింట్ ఏడు ఆరు మిల్లీమీటర్లు కలిగి ఉంటుంది. బియ్యం గింజ పొడవు నాలుగు పాయింట్ తొమ్మిది రెండు మిల్లీమీటర్లు, వెడల్పు ఒకటి పాయింట్ ఏడు ఒకటి మిల్లీమీటర్లు కలిగి ఉంటుంది. వానాకాలంలో జూలై ఆఖరి వరకు, యాసంగిలో నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పది వరకు విత్తుకోవచ్చు. వానాకాలంలో నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో, యాసంగిలో నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో పంట చేతికి అంది వస్తోంది. వెయ్యి గింజల బరువు పదమూడు నుంచి పద్నాలుగు గ్రాములు ఉంటుంది. ఇక బియ్యం రికవరీ అరవై నాలుగు శాతం, మిల్లింగ్ రికవరీ డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది శాతం, ప్రోటీన్ ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతం, అమైలేస్ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం ఉంటుంది.
ఈ వరంగల్ వరి టు వరి రకానికి ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. మొక్కలు నిటారుగా మధ్యస్థ ఎత్తు కలిగి పంట చేను మీద పడిపోదు. గింజలు మధ్యస్థ సన్నగా ఉంటాయి. అగ్గి తెగుళ్లను, కాండం తొలుచు పురుగును కొంతవరకు తట్టుకుంటుంది. అన్నం రుచిగా పొడిపొడిగా ఉంటుంది. ఈ రకంలో గింజరాలే గుణం లేదు. మరి వరంగల్ వరి టు రకం విత్తనాలను వరంగల్ పరిశోధన స్థానం నుంచి సేకరించవచ్చు.